నెల్లూరు నగరంలోని స్థానిక అంబేద్కర్ భవన్ నందు నెల్లూరు జిల్లా మేదర సంఘం కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర అధ్యక్షులు మస్తాన్ రావు, ప్రధాన కార్యదర్శి నాగేంద్ర, కోశాధికారి మంగారావు చేతుల మీదుగా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా సుబ్రహ్మణ్యం, ప్రధాన కార్యదర్శి రాజా, కోశాధికారి చెన్నారాయుడు, ఇరవై ఐదు మంది పాలక మండలి సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ విషయమై రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తామని, అలాగే రాజధాని ప్రాంతంలో మేదర కులానికి ఒక ఎకరం పొలం కేటాయించి మేదర కులానికి భవన నిర్మాణానికి సహాయం చేయవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా మేదర కుల సంఘం సభ్యులు, మహిళలు, సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా, కోశాధికారిగా ఎన్నికైనాను. నా కర్తవ్యాన్ని పక్షపాతాలతో కానీ, రాగద్వేషాలు కానీ, బంధు ప్రేమ లేకుండా త్రికరణ శుద్ధితో, ఆత్మశుద్ధితో సంఘానికి సేవ చేస్తానని మరియు ఎల్లవేళలా సంఘానికి అందుబాటులో ఉంటానని మీ అందరి సమక్షమున మనస్సాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ఆంధ్ర రాష్ట్ర మహేంద్ర మేదర సంఘం రిజిస్ట్రేషన్ నెంబర్ తొంభై తొమ్మిది బై డెబ్బై ఆరు నాకు ఎన్నికైనాను. నా కర్తవ్యాన్ని పక్షపాతంతో కానీ, రాగద్వేషాలు కానీ, బంధు ప్రేమ లేకుండా త్రికరణ శుద్ధితో, ఆత్మశుద్ధితో సంఘానికి సేవ చేస్తానని మరియు ఎల్లవేళలా సంఘానికి అందుబాటులో ఉంటానని మీరందరి సమక్షమున మనస్సాక్షిగా, దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అలాగే గౌరవ సలహాదారులు పోలేపల్లి శ్రీనివాసరావు గారు, కావలి వాస్తవులు లాయర్ గారు, అలాగే సూర్యపల్లి హనుమంతరావు గారు, ఉపాధ్యక్షులు కోన
శనగోపు రాజా శనగోపు రాజా గారు వేదిక దగ్గర రావాల్సిన.
సర్వవిఘ్నోపశాంతయే అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం.
ప్రజలకు, ప్రభుత్వానికి, అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. సో మాకు మేము ఆంధ్ర రాష్ట్ర మేదర సంఘం రిజిస్టర్ నంబర్ తొంభై తొమ్మిది బార్ డెబ్బై ఆరుకు ఈ వెదురు చెట్లతో ఆ వెదురు చెట్లను నరికి బొంగులుగా చేసుకొని దాన్ని దబ్బలు పేర్లుగా చీల్చి తడకలు, పుట్టలు, గంపలు, విసనకర్రలు, చాటలు, జల్లెండ్లు ఇవన్నీ అల్లుకొని జనజీవన స్రవంతిలో పల్లె పల్లెకు, పట్టణ పట్టణాలకు తిరిగి తిరిగి వాళ్ళు జీవనాధారం చేసుకునేవాళ్ళు. కాలక్రమేణా మళ్ళీ ఏం జరిగిందా అంటే ఈ ప్లాస్టిక్ యుగం వచ్చిన తర్వాత ఈ యాంత్రిక యుగంలో కూడా మా యొక్క ఉత్పత్తులు కొనడం ప్రజలు చాలా తక్కువ చేశారు. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ చాలా అందంగా ఉంటుంది, పర్యావరణ హితం కాదు, అయినా కూడా ప్లాస్టిక్తోనే ఎక్కువ చేసుకుంటున్నారు. కాబట్టి తర్వాత తర్వాత మా పూర్వీకులంతా ఏం చేశారంటే ఇక్కడ జనజీవన విధానం సరిగా ప్రమాణాలు లేక నిదానంగా గ్రామాలకు పట్టణాలకు వలస వచ్చి మురికి కాలువల పక్కన, రోడ్ల సైడు, తర్వాత రైల్వే ట్రాక్ల పక్కన గుడిసెలు వేసుకొని తన సొంత వృత్తిని మానుకోలేక అదే కులవృత్తితో చాటలు జల్లెళ్ళను చేసుకుంటూ జనజీవన స్రవంతిలో జీవన ప్రమాణము చాలని చాలని బతుకు చేసుకుంటున్నారు. మేము చాలా విద్యాపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ చాలా వెనుకబడినాం సార్. మా మేము దాదాపు నలభై యాభై సంవత్సరాల నుంచి గతంలో సంఘటితంగా ఎన్నో పోరాటాలు చేశాము. అయినా కూడా ఏ ఏ రాజకీయ నాయకులు కూడా మా గోడు వినిపించుకోలేదు. ఎలక్షన్లకు ముందు వస్తారు, మిమ్మల్ని ఎస్టీలో ఎస్టీలో పెడతాము అని అంటారు, వాగ్దానాలు చేస్తారు. కానీ ఎవరు కూడా ఎలక్షన్ తర్వాత మమ్మల్ని కనీసం బీసీ నుంచి ఎస్టీకి ఆ ఎస్సీకి మార్చడానికి ఎవరు కూడా ముందుకు రావడం లేదు.
నా పేరు జొరిగే మస్తానరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహేంద్ర మేదర సంఘం రాష్ట్ర అధ్యక్షుడినండి. ఈ రోజున ఇక్కడ నెల్లూరు జిల్లా మా యొక్క మేదర సంఘ కమిటీ ఎలక్షన్ ఆల్రెడీ జరిగిపోయినవి. ఈ రోజున ప్రమాణ స్వీకారంలో భాగంగా రాష్ట్ర కమిటీలో ముఖ్యులైనటువంటి మమ్మల్ని అందరినీ అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారి, ప్రచార కార్యదర్శి, గౌరవ అధ్యక్షులు, మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అందరినీ ఇక్కడికి పిలవటం జరిగింది. వారి ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి రావటం జరిగిందండి. ఆల్మోస్ట్ మేము నైన్టీన్ బార్ సెవెంటీ సిక్స్ అనే ఒక మేదర సంఘాన్ని ఇదే నెల్లూరు జిల్లాలో ఈ సంఘం రూపకర్తల్లో ఒకరైనటువంటి శ్రీ నోముల ఆదినారాయణ గారు, మరి తుమ్మల సుబ్బారావు గారు, సిరివేర లక్ష్మయ్య గారు, మరి జొరిగే బాలయ్య గారు, మరి ఇట్లాంటి పెద్దలు చాలామంది ఒక మంచి ఆశయంతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మా యొక్క మేదర సంఘాన్ని పల్నాడు జిల్లా నర్సరావుపేటలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందండి. అప్పటి నుండి మా సంఘం యొక్క కార్యకలాపాలు మేము జరుపుకుంటున్నాము. మాకు చిరకాలంగా మా యొక్క కోరిక అన్ని రాష్ట్రాల్లో మా యొక్క కులం ఎస్టీ ఎస్టీల్లో ఉన్నది. తెలంగాణ, ఈ ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో మాత్రమే బీసీల ఏలో ఉన్నది. మరి మేము అనేక పర్యాయంలో మరి ప్రభుత్వాలు ఎన్ని మారినా మేము అప్పటి నుంచి కూడా రిప్రజెంటేషన్స్ సంబంధిత అధికారులకైతేనేమి, మరి మినిస్టర్కైతేనేమి, ఎంపీలకైతేనేమి ఎన్నో రిప్రజెంటేషన్స్. సార్, ఇది మాది చిన్న కులము, మాకు వృత్తులు అంతరించిపోయినాయి, మరి చేసుకోవడానికి వృత్తులు లేవు, మాకు సొసైటీలు కూడా మరుగున పట్టడం వలన బొంగులు కూడా మాకు రావటం లేదు. మరి బొంగులు ఎక్కువ రేటు పెట్టి తీసుకొచ్చి అతి కొద్ది మంది, ఇప్పటికే చాలామంది రకరకాల వృత్తుల్లోకి పోయారు. మరి ఉన్న కాస్త మంది అయినా మరి వృత్తి మీద ఆధారపడి బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి చేసే తప్ప వారికి గత్యంతరం లేదు. మరి అలాంటి మా మేదర్ బంధువులు చాలామంది చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. సోదర తెలంగాణ రాష్ట్రంలో అయితే మరి అక్కడ గవర్నమెంటు మా మేదర్లకి ఒక ఎకరం ల్యాండ్ ఇవ్వడం జరిగింది. ఎకరం ల్యాండ్ ఇచ్చి కూడా మరి కన్స్ట్రక్షన్ జరుపుకోవటానికి ఒక కోటి రూపాయలు మరి ఒక ఫండ్గా కూడా వాళ్ళు ఈ మధ్యనే మరి ఇవ్వటం జరిగింది. మరి కనీసం మాకు కూడా మా పిల్లలకి మేము అతి తక్కువ మంది మేదర్లు ఉన్నాం. అందులో భాగంగా మాకు పెళ్ళిళ్ళు చేసుకోవటానికి మరి ఇలాంటి సభలు సమావేశాలు జరుపుకోవటానికి మా పిల్లలు నిరుపేద విద్యార్థులు చాలామంది మరి ఉన్నారు. వాళ్ళు చదువుకోవటానికి కానీ హాస్టల్ వసతి వసతి మరి ఇలాంటి కార్యక్రమాలు మేము చేసుకోవటానికి రాజధాని ఏరియాలో తెలంగాణ మాదిరినే మీరు కూడా మా ఎందు దయించి మా మాకు ఒక ఎకరం ల్యాండు, తర్వాత ఎంతో కొంత మీ గుండా కొంత ఫండ్ మేము ఆశిస్తున్నాం. మాకు త్వరితగిన కనీసం ఈ గవర్నమెంట్ అయినా మా బాధలు ఆలకించి మాకు సరైన న్యాయం చేస్తారని ఆశిస్తూ మేము సెలవు తీసుకుంటాం.
మేదరి కులం, మేదరి జాతికి సంబంధించినటువంటి తడికలు బుట్టలు అల్లుకుని జీవించే వాళ్ళం. అయితే యాంత్రిక విప్లవం ద్వారా వచ్చినటువంటి ప్లాస్టిక్ అయితేనేమిటి, ఐరన్ అయితే అనేక రకాల ఉత్పత్తులు మేదర కులాన్ని యొక్క ఏదైతే సాంప్రదాయ వృత్తి ఉందో ఆ వృత్తి నుంచి మమ్మల్ని దూరం చేయడం జరిగింది. ఆ వృత్తినే నమ్ముకుని ప్రభుత్వం కూడా మాకు గతంలో ఇచ్చేటువంటి సబ్సిడీలు, వెదురు కర్ర మీద సబ్సిడీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వం కూడా చేయలేనటువంటి పరిస్థితి రావడం వల్ల మా జీవితాలు మరింత దుర్భరమైనవి. ఇలాంటి పరిస్థితుల్లో మా యొక్క జీవన మనుగడని కొనసాగించడం మాకు చాలా కష్టంగా ఉంది. పైగా రెండో విషయం ఏంటంటే, మేము పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు ఉమ్మడి మద్రాసులో ఉన్నప్పుడు మేమందరం కూడా ఎస్సీలుగా ఉన్నాం. కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రభుత్వం మా వైపు చిన్న చూపుగా చూడటం కావచ్చు, ఇంకో విషయంగా కావచ్చు, మమ్మల్ని ఏం చేశారంటే బీసీలు ఏలో గుర్తించడం వల్ల మేము అనేక రకాలుగా ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగస్తులుగా కావచ్చు, చదువుకునే వాళ్ళకి కావచ్చు, అనేక రకాలుగా మేము నష్టపోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం మేమేమి కొత్తగా అడగటం లేదు, మేమేం ఉద్యమాలుగా అడగటం లేదు. గతం నుంచి మా పూర్వీకులందరూ కూడా మద్రాసు రాష్ట్రంలో ఎస్సీలుగానే ఉన్నారు కాబట్టి ఇప్పుడు మమ్మల్ని మా వృత్తి ద్వారా, మేము చేసేటువంటి విధానాల ద్వారా మమ్మల్ని ఎస్టీగా కానీ, లేదా ఆది నుంచి మేము మద్రాసు రాష్ట్రంలో ఎస్సీలుగానే ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించడం వల్ల భవిష్యత్తులో మా పిల్లల యొక్క విద్యాభివృద్ధిలో కావచ్చు, ఉద్యోగస్తుల్లో కావచ్చు, అనేక రకాలుగా మార్పులు చెంది మా జీవనోపాధి ముందుకెళ్ళటానికి ఎంతో అవకాశం కలుగుతుంది. కాబట్టి పాత్రికేయ మిత్రులు మీ ద్వారా మేము కోరుకునే ప్రభుత్వాన్ని ఏమిటి అంటే కనుక మమ్మల్ని మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకసారి ఆ యొక్క పూర్వపరాలు పరిశీలించి మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించినట్లయితే ఇప్పటికే యాభై సంవత్సరాల నుంచి మా యొక్క జీవితాలన్నీ కూడా పాడైపోయి చిందరవందరైపోయాం. కాబట్టి ఇప్పుడైనా సరే ఆ యొక్క ఫైల్స్ అన్ని తిరిగేసి మమ్మల్ని నిజానిజాలు పరిశీలించి మమ్మల్ని ఎస్సీలుగా గుర్తించినట్లయితే మా యొక్క జీవితాలన్నీ మెరుగుపడతాయి. కాబట్టి ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుకుంటున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో వారు పెట్టినటువంటి మేనిఫెస్టోలో ఇరవై మూడో నెంబరు నెంబర్లో కూడా దీన్ని పూర్వ లిఖితంగా రాశారు. ఏమని రాశారంటే, మేదర కులస్తులు గతంలో అనేక రాష్ట్రాల్లో ఎస్సీ ఎస్టీలుగా ఉన్నారు కాబట్టి ఈ మేదరుల్ని ఆంధ్రప్రదేశ్లో ఉండే మేదరుల్ని ఎస్సీలుగా గుర్తించడానికి మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. కాబట్టి ఆ మాటను నిలబెట్టుకుని వారు మమ్మల్ని తక్షణమే ఎస్సీలుగా గుర్తించాలని చెప్పేసి అని సభావేదిక మీ అందరిని కోరుకుంటున్నాం. ఓకే.